Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం మరొక శుభవార్త తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రీ ద్వారా నిర్దిష్ట గుర్తింపు సంఖ్య అనగా పద్నాలుగు నంబర్లు గల రిజిస్టర్ సంఖ్యను జారీ చేయడం జరుగుతుంది. ఈ సంఖ్యను పొందడం వల్ల రైతులకు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను అందుకోవడానికి చాలా సులభతరం అవుతుంది. ప్రస్తుతం ఏపీలో వివిధ జిల్లాలో ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. రైతులు తమ వివరాలు నమోదు చేసుకొని గుర్తింపు పొందే విధంగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఈ సంఖ్యను పొందడానికి అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్, పట్టాదారు పాసు పుస్తకం, గుర్తింపు సంఖ్య పొందడానికి ఇవి అవసరం. దీనికి సమీప రైతు సేవా కేంద్రం అనగా ఆర్ఎస్కేను సంప్రదించి తగిన డాక్యుమెంట్లు సమర్పించాలి. ఆర్ఎస్కే సిబ్బంది రైతు వివరాలను నిర్దేశిత వెబ్సైట్లో తమ పేరును నమోదు చేస్తారు. నమోదు చేసిన వెంటనే రైతులు బ్యాంకు ఖాతాకు అలాగే ఆధార్ కార్డు లింక్ ఉన్న మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని నమోదు చేయగానే ప్రత్యేక గుర్తింపు సంఖ్య అనగా ఏపీ ఫార్మర్ ఐడి సంఖ్య మీకు రిజిస్టర్ అయి మీ సెల్లుకు రావడం జరుగుతుంది. దీని ద్వారా ప్రభుత్వ పథకాలు అనగా పిఎం కిసాన్ యోజన, annadhatha sukhibhava, పంట బీమా, వ్యవసాయ పరికరాల రాయితీ అనగా తక్కువ ఖర్చుతో పనిముట్లను, అలాగే పంట నష్ట పరిహారాన్ని కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ద్వారా పొందవచ్చు. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే తెగుళ్ళు, సాగునీటి సమస్యలపై అధికారుల నుంచి సలహాలు, రైతుల గుర్తింపు భద్రపరిచే అవకాశం కూడా ఉంటుంది. భూమి కలిగిన ప్రతి రైతుకు ఈ గుర్తింపు సంఖ్య తప్పనిసరిగా పొంది ఉండాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ప్రక్రియలో ఏదైనా సమస్యలు ఉంటే స్థానిక వ్యవసాయ అధికారులను కూడా సంప్రదించే అవకాశం ఉంది. ఈ కొత్త వ్యవస్థ ద్వారా రైతులు ప్రభుత్వ పథకాలను ఫలాలను సులభంగా పొందవచ్చు. రైతన్నులందరూ తమ వివరాలను త్వరగా నమోదు చేసుకునే అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవుతూ డైలీ ఫాలో అవ్వండి. Thank you friends.